ఈ పూట భవానీ శంకరుడు ఎందుచేత ఇంకనూ రాలేదు. ఆ మైత్రి ఎందు ఏమి మహిమ కలదు. తేలకు రాక మిత్రుడు, తేలకు రాక మిత్రుడు ఒక దేశము జోగనరించునేమి. ఆలిన పిల్లి బోలె మది గంతులు వేయుతూ దుష్టులెంతయో ఆలిన మాలి. ఎల్లప్పుడు ఉన్నాడు. ఉద్వేలంగా నిగుడు వీరుడు సీమ చితుక్కు మమ్మతో
మిత్రమా, ఏమిటో ఆలోచిస్తున్నావు?
మిత్రమా వచ్చిందా? మిత్రుని ఆలింగనం ఎంత తీయగా ఉన్నదో కదా మిత్రమా.
అవునవును మిత్రమా.
నేడే వేళకు ఇంకను రాకపోక ఏ గ్రామాంతరములకు వెళుతున్నానుకుని మనసు.
మిత్రమా, గ్రామాంతరమునకు కాదు కానీ గృహాంతరమునకు పోయి పుట్టడు పరాభవంతో తిరిగి వచ్చానయ్యా.
అమ్మయో అమ్మయో, భవానీ శంకరుని మిత్రుడు నీకు పుట్టెడు పరాభవం.
ఎందుకులే చెప్పినచో నీవు నవ్వుదువు మళ్ళీ.
అదెట్లు మిత్రమా? నీ పరాభవమును నేను నవ్వుతాను, ఎంత మాట! అది ఎట్లు?
మిత్రమా, నీవు నవ్వవనయ్యే కాదు, నా పరాభవమును నీ పరాభవముగా భావించమని కూడా నేనెరుంగుదును.
సందేహమా?
మన పట్టణమున చింతామణి అను ఒక వేశ్య కలదు. దాని వృత్తాంతము నీవెన్నడైనను వింటివా?
చింతామణి అనుచుంటివి, పైగా వేసి అనుచుంటివి. మిత్రమా, దాని వృత్తాంతం మనకెందుకే?
రూపమునక రంభ, సంగీత సాహిత్యములకు సరస్వతి, కానీ దాని విద్యా గర్వం మనకు మాత్రము మేరలేదు మిత్రమా.
అంత అందముగా ఉండునా?
చదువు రాని ఎడల సన్యాసినైనను, చదువు రాని ఎడల సార్వభౌమునైనను గుమ్మము ద్రొక్కలేవని, చదువు ఎడల సన్యాసినైనను గౌరవించును. అసలు ఇంత ఎలా చదువుకున్న వారిని దైవముగా పూజించున్నట్టే నమ్ము.
మిత్రమా, అది గర్వం కాదయ్యా, మంచి సుగుణమనే చెప్పవచ్చు.
మరి ఆ ఎందరు చెప్పినను వేషాల పట్ల ఇవి విపరీత గుణములని ఎందరు చెప్పినను నేను నమ్మలేదు మిత్రమా. అందులకై ఇందరి యథార్థమును ప్రత్యక్షముగా చూపుటకై ఒక మిత్రుడు నన్ను ఈ వేళ దాని ఇంటికి తీసుకుని వెళ్ళాడయ్యా.
నిన్ను
ఆ అబ్బా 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 మిత్రమా, దాని భోగము, ఆహా, దాని భాగ్యము, ఓహో, దాని మాటకేమి గాని మిత్రమా, దాని సౌందర్యము చూసుటకు రెండు కన్నులు చాలినవి కావయ్యా. బా బా బా, ఏమి అందగ
అంత అందముగా ఉండునా? అంత సౌందర్య రాశ?
ఏమి అందగట్టె మిత్రమా.
మరి నా రెండు కనులు కూడా అరువు చేసుకుని పోయిపోతావా?
ఆ మిత్రమా, నీ కన్నులు కాదు గాని నీ పాండిత్యం అరువు తీసుకొని పోయిసో నాకీ పరాభవము జరిగి ఉండేది కాదయ్యా.
పాండిత్యమా?
ఆ
అదిట్లు?
నన్ను తీసుకువెళ్ళిన మిత్రుడు నన్ను ఒక పండితునుగా చెప్పుటకు ప్రారంభించాడు. అది విని, అయ్యా తమరు ఎవరి వద్ద చదువుకున్నారు అని అది నన్ను అడిగినది. అప్పుడు నాకు నన్ను బుద్ధి ఉండవచ్చును కదా, ఆ సకల కళా సంపన్నుడైన బిల్వమంగళమూర్తి నా కావాల్య మిత్రుడై ఉండా నేను ఎవరి వద్దనో చదువుకుంటా ఎలా అని ప్రత్యుత్తరం ఇచ్చి తిని.
అది విని ఊరకున్నదా? చటక్కున ఒక శ్లోకం వచ్చేది, దీని భావమేమి అని అడిగినది.
శ్లోకమా? శ్లోకమన్నా మన బ్రాహ్మణులకు వెన్నతో పెట్టిన విద్య.
అవునవును
నీవు సమాధానమే చెప్పి ఉందువు.
అవును, శ్లోకము విన్నారా? నా కంటి వెంట ఒకటే శోకము బయలుదేరినదనుకో.
అయ్యో,
మిత్రమా, నా పాండిత్యము నీకు తెలియనదేమన్నదయ్యా? వెలవెలా పోతూ శిరము ఉంచుకొని ఒక మూలన కూర్చున్నాను. మిత్రమా, అది ఎంతటితోనైనా నన్ను విడవక, అయ్యా ఇక్కడికి మీ సంగతి సగము తేలినది, ఇక దీనికి మీ గురువు గారు ఏమి చెప్పుదరో పోయి తెలుసుకొని రండి అని ఆ శ్లోకం ఒక కాగితంపై వ్రాసి నాకు ఇచ్చినది.
అంటే ఈ విధముగా దాని చిట్టాలో నా పేరు ఎక్కించాను.
లేదు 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 మిత్రమా, అసలే వేశ్య, ఆపై పొడచదివిన ముండా, ఈ పాటి విచారణ లేకుండా ఇదిగో
మరి పై మాట
పై మాట ఇంకేమున్నదయ్యా, పరాభవమే. ఇదిగో ఒక శ్లోకం రాసిన.
ఏది? ఎంత చక్కని శ్లోకము రాసినవయ్యా. వృక్షాగ్రవాసి నచ పక్షిరాజ చర్మాంగధారి నచ సోమయాజి త్రినేత్రధారి నచ శూలపాణి జలం ధరిత్రి నగటో నమేఘ ఆ ఆ ఆ ఆ. భవాని, ఇప్పటికైనా అర్థమైనదా?
మిత్రమా, ఏమిటి అర్థమయ్యేది? ఇప్పటికి నాకు ఇవి ఇనప గుగ్గిళ వలనే ఉన్నది, ఏమీ అర్థం కాలేదు.
ఇందులో ప్రతి పదమునకు అర్థం కలదు.
చెప్పు మిత్రమా.
నేను తెలిపేది కదా మిత్రమా. వృక్షాగ్రవాసి చెట్టుపై నివసించును పక్షి మాత్రము కాదు.
మరి
మత్స్య పక్షిరాజిగా పక్షి మాత్రము కాదు. చర్మాంగధారి చర్మమును కట్టుకొని యజ్ఞయాగాదులు చేసే సోమయాజులా కాదు. త్రినేత్రధారి నచ తూల పానిహి.
అంటే
మిత్రమా, మూడు కన్నులుండరు, శివుడు మాత్రము కాదు.
మూడు కన్నులుండి కూడా శివుడు కాడా?
జలం ధరిత్రి నీళ్లను కలిగి ఉండును. నగటో నగటో నమేఘ నీటిని కలిగి ఉండును. కొండా కాదు, మేఘము కాదు. ఇప్పటికైనా తెలిసిందా మిత్రమా?
తెలిసినది మిత్రమా, ఏది కాదు.
అయ్యో, ఏది కాదు.
మరి
దీని భావము, దీని భావము మిత్రమా, దీని భావము ఇప్పటికే చాలా ఆలస్యంగా వచ్చింది.
ఆ చెప్పు మిత్రమా, ఊరి స్థానం ఏమిటయ్యా? తొందరగా చెప్పవయ్యా. భలేవాడివి మిత్రమా, వెళ్ళి శపథం చేసింది కదా, వెంటనే వచ్చేదను.
చెప్పినను వెంటనే వెళ్ళిపోదు. మరలా వస్తావా? తిరిగి వస్తావా?
కడుపులో మండిపోతుంది పరాభవము.
నాకు మాటేమో. దీని భావము మిత్రమా మిత్రమా టెంకాయ.
ఏమిటేమిటి దీని భావమంతయు వెరసిన టెంకాయన? ఏమి టెంకాయ కానీ నా తలకాయ వదిలింది మిత్రమా. ఇప్పుడే వెళ్ళి ఈ విషయము దానికి చెప్పి వచ్చి వెంటనే వస్తాను, వెంటనే. ఆ
ఆ సాయం సమయం ఎంత సమ్మోదకరముగా ఉన్నది. చల్లని పిల్లగాడుపులు, చల్లని పిల్లగాడుపులు చక్కగా విచ్చిన పోలు. ఓ ఉల్లసమాడు నాకసంబు ఓ మునంగను పక్షితంతకు మెల్లగా మింటగారు చిరుమేఘములు అయ్య పరాద్రి వెంకటాద్రింద్రుడి సూర్యబింబము రచయింపగ శక్యమే. సంధ్య సంపద
మిత్రమా మిత్రమా, ఏమిటి ఏమిటి మిత్రమా, కోటేశ్వరుడు సైతము కొంప చుట్టూ తిరిగినను లెక్క చేయని చింతామణి నీవు చెప్పిన శ్లోకము వినగానే కుక్క వెంటబడి వచ్చాదయ్యా.
ఏమైనది భవాని? వినగానే అయ్యో భవాని, నీవు చేసిన పని బాగాలేదు. తండ్రి గారు వచ్చి వేళ ఆసన్నమైనది.
మిత్రమా
ఒక్క బిల్వమంగునంటే ఒక వేశ్య.
మిత్రమా, నేనేం చేశాను?
నీవెందుకు తీసుకొచ్చింది అయ్యా?
తనకేమో ఇంకా కొన్ని సందేహములు గలవట, అవి నీ వలన కాని నివారణ కావాలి. అదే ముందు త్రోవ తీసుకున్నా నేను మాత్రం ఏమి చేయగలను మిత్రమా? అయినను ఆడుదానిని అశ్వమును ఎవరాపగలరు? అదే ముందు నాకంటే ముందు త్రోవ పట్టుకొని వచ్చినది, బయట నిలిపి వచ్చింది.
అయ్యో అయ్యో, బయట నిలిపి వచ్చింది కాదు.
పాప ఎండలో ఎలా పెట్టొచ్చాను.
గత చేతి బంధనం ఎలా లోనికి తీసుకురమ్మా.
అది.
ఏమి సౌందర్యము! రెప్పలు వాల్పకుండిన రెప్పలు వాల్పకుండిన ధరిత్రిని పాదములంతకుండిన తప్పక రంభయో అయ్యారే మరి స్వకాశియో లేనదయో యతంతు ఏ కప్పుర గ్రంథి పట్ల అయ్యారే భ్రమ కల్గకపోవునే ఆలకింపలేదు. విశ్వమందే ఇట్టి జలజేక్షణ యున్నదటంతు ఎన్నడం నే ఆలకింపలేదు నే ఆలకింపలేదు.
అయ్యా దండములు.
దండములు.
తమ అనుగ్రహం నందకయే తమ సన్నిధికి వచ్చిన నా సాహసమును మన్నింతురుగాక.
దానికేమి, మీరు పండితురాలు కదా, ఆసనులు కండు.
క్షమించండి, నేను కూర్చుటకు రాలేదు.
మరి
నాకు కొన్ని సందేహములుండి అవి మీ వలన తీర్చుకోవాలని వచ్చినాను.
దానికేమి, ఆవశ్యముగా తెలుపు.
చిత్తం అన్నిటికంటే చిత్రమైనది,
ఈ చరాచర జగత్తులో అన్నిటికంటే చిత్రమైనది ఈశ్వర విలాసం.
అత్యంత సుందరమైనది,
ప్రకృతి.
అత్యంత భయంకరమైనది,
అత్యంత భయంకరమైనది సంసారము.
ఓహో, ఎట్టి దారిద్ర్యందు సుఖపెట్టగలనిది, మనల్ని ఏది విడిచినా విడవనదేది?
తృప్తి. చక్కటి ప్రశ్న, మరలా చెప్పండి.
మనల్ని ఏది విడిచినా విడవనదేది?
ఆశ.
అన్నిటికంటే సులభమైనది ఇది,
అన్యులకు సలహా చెప్పుట.
అన్నిటికంటే కష్టసాధ్యమైనది ఇది.
చింతామణి గారు, మీరు నా దగ్గరకు వచ్చుటలోని దాని అర్థమున్నది. మీరు నా దగ్గరకు వచ్చుట అవసరము కాదా?
పాపములన్నిటినీ పరిహరింపగలిగినది ఇది.
పశ్చాత్తాపం.
ఈ ప్రశ్నలకు ఉత్తరము చెప్పగలను నా భాగ్యముఖము ఇన్నాటికి చూడగలుగుతుంది. మహాభాగ, చంద్రునికి నూలు పోగవలి మీ అద్వితీయ పాండిత్యమునకు ఇదే నా చిరుకాను.
మిత్రమా? లేదు,
మిత్రం భలేవాడి ఊరుకోవయ్యా, మెచ్చి ఇచ్చేటప్పుడు వద్దనుకోకూడదు.
మనం ఇవ్వాలి కానీ వాళ్ళు వారు వేశ్య మనము.
భలేవాడి మిత్ర మిత్రమా, అయ్యి ఊరుకోవయ్యా, ఇవాళ ఒకటి తీసుకుంటావు, రేపు నాలుగు ఇస్తాము, ఊరుకుంటాము. మరి మరి మొహమాట. అవునవును, ఏదో శబ్దం లాగున్నదే.
చింతామణి గారు, మీరు ప్రాచీనరాలు.
గిసగిసలాడే నా హృదయము గిసలాడే ప్రియా, ఊహను గిసగిసలాడే నా హృదయము గిసలాడే. కలదన్న వినది మనసు, కలనైన నిన్నే తలచు, కలదన్న వినది మనసు, కలనైన నిన్నే తలచు, తొలి ప్రేమలో ఫలముందును అది నీకు ముందే తెలుసు.
మిత్రమా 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 మిత్రమా, ఏమిటేమిట మీ నాయన గారు, మా నాయనగారు వారు మిత్రమా?
మీ నాయన గారు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
అమ్మో మీ నాయన గారు, మీ నాయన గారు, మీ నాయన గారు
మా నాయన భవాని, ఈ చింతామణి ఈ పేరటదాన్ని ఎలా అలా తీసుకుని నేను ఈ దారిని తీసుకున్నాను.
వెంటనే తీసుకుని వెళ్తాను. అలాగే వెళ్ళు.
మిత్రమా చింతామణి, జాగ్రత్త జాగ్రత్త
అది కదా, అది కదా.
జాగ్రత్త.
అతి జాగ్రత్తగా తీసుకెళ్తా మిత్రమా. తొందరగా వెళ్ళవయ్యా, నాన్నగారి దగ్గరకు వస్తున్నారు.
చింతామణి గారు, మీరు ప్రాజ్ఞురాలు, ఇందులో కన్నీరా భావించమని నమ్ముతున్నాడు.
అసలేమనుకోదు, నువ్వు తొందరగా వెళ్ళు.
అది ముందు ముందు
ఎంత మాట, ఇందువలన ఉన్న మిత్రముకు అవకాశం ఏర్పడింది కదా.
అట్లే కావచ్చు.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు. నా మిత్రుడు వెళ్ళి మూడు గంటలు అయింది, నువ్వు ఇంకా చెయ్యి ఊపుతానే ఉన్నావు. ఏమిటి విశేషం?
ఏమండి, నన్ను అనుమానిస్తున్నారా?
నేనా నిన్న అనుమానించటమా?
నేను అటువంటి దాన్నేనా? నాకు ఏడుపు వస్తుందండి.
నీకా? ఇప్పుడు నాకు వస్తుంది ఏడుపు, నీకేమో కానీ
నా మీద మీకు నమ్మకం లేదా?
నాకా ఉన్నట్టు లేనట్టు ఉంది.
ఉంది కదా.
మరి నువ్వు ఒక రకంగా ఎందుకు చూస్తున్నావు?
ఏమండి, ఆ నలభై లక్షల కొరకే.
నిజమే కదా,
ఏమండి, మిమ్మల్ని అన్యాయం చేస్తానా?
అది కాదు నా బాధ. మరి అసలు ఏం అనుమానపడాల్సిన పనే లేదు.
అయితే నువ్వు గుండెల మీద చేతేసుకుని నిద్రపో.
ఆ నలభై లక్షలు అబ్బా, నువ్వు ఎంత మంచిదాని చింతామణి. అసలు ఇన్నాళ్ళకు నిన్ను నేను శాంతంగా అర్థం చేసుకున్నాను అన్నమాట. ఎంత మంచిదానవే. అక్కడ ఎంత మంచిదానవే, పొరపాటు గ్రహించితివే, పొరపాటు గ్రహించితివే, నా ప్రేమ హరించితివే, పొరపాటు గ్రహించితివే, నా ప్రేమ హరించితివే, నా ప్రేమ హరించితివే.
రకరకాల పువ్వులు తెచ్చి మల్లె పూల దండలు అల్లి, రకరకాల పువ్వులు తెచ్చి మల్లె పూల దండలు అల్లి, నీ మెడలో వేసదనే చిన్నారాజి, నీ మెడలో వేసదనే చిన్నారాజి, ఎంత మంచిదానవే.